ప్రభు యేసుక్రీస్తు నామమున అందరికీ శుభోదయం. అందరూ బాగున్నారా? మరి మీ అందరూ కూడా క్షేమంగా ఉంటారని అనుదినము దేవునికి నేను ప్రార్థన చేస్తున్నానండి. అలాగే నా కొరకు, నా కుటుంబం కొరకు, ఈ యొక్క పరిచర్య కొరకు ప్రార్థన చేస్తున్న మీ అందరికీ హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాను. అలాగే చిన్న ప్రార్థన చేసుకుందాం. దయగల ప్రభువా, కృపగల దేవ, మహిమగల తండ్రి నాయన, మరి ఈ దినమున తండ్రి మాకు కావలసిన అనుదిన జీవాహారమును మాకు అనుగ్రహించమని ఈ జీవధార కార్యక్రమం ద్వారా అనుదినము కూడా మాకు ఆత్మీయ ఆహారాన్ని అనుగ్రహిస్తున్న దేవా నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. అలాగే మరి ఈరోజు పుట్టినరోజు, వివాహ దినములు జరుపుకుంటున్న వారందరికీ నూతన దయా కిరీటం అనుగ్రహించమని యేసునామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. ప్రియ సోదరి, ప్రియ సోదర, మరి ఈరోజు దేవుడు మనతో మాట్లాడుచున్న మాట మన శ్రద్ధగా విందామా? చూడండి, అపొస్తలుడైన పౌలు గారు ఎఫెసీయులకి రాసిన పత్రికలో, ఎఫెసీయుల సంఘానికి రాసిన పత్రిక 5వ అధ్యాయంలో మనం చూసినట్లయితే ఒక మాట ఉంటుంది 15వ వచనంలో, దినములు చెడ్డవి కనుక మీరు సమయమును పోనీయక సద్వినియోగము చేసుకొనుచు అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకున్నట్లు జాగ్రత్తగా చూచుకొనుడి. ప్రియ సోదరి సోదర, జ్ఞానముల వలె నడుచుకున్న జాగ్రత్త చూసుకోవాలి. ఏంటి జాగ్రత్త చూసుకోవాలి? ఏంటి చూసుకోవాలంటే ప్రియ సోదరి, ఈరోజు దేవుడు చెప్తున్నమాట, సమయమును పోనీయక సద్వినియోగము చేసుకోండి. సమయము పాడైపోతుంది, సమయం వేస్ట్ అయిపోతుంది, దాన్ని సద్వినియోగం చేసుకోవట్లేదు అని దేవుడు ఈరోజు వాక్యంతో మాట్లాడుతున్నాడు. ఏంటంటే ప్రాముఖ్యమైనది, ముఖ్యమైనది ఏంటి చెప్పండి? దినములన్నీ కూడా చెడ్డవి, అన్ని దినాలు చెడ్డగానే ఉంటాయి, ఎందుకంటే సాతాను అలాగే చేస్తాడు. కానీ మనం దాన్ని సద్వినియోగం చేసుకోవాలంటే దేవుని యొక్క ఉద్దేశం తెలుసుకొని దేవునితో ప్రార్థనలు గడిపినప్పుడు ఆయన నీకు జ్ఞానాన్ని అనుగ్రహిస్తాడు. ఆ జ్ఞానంతోనే నువ్వు ఆ సమయాన్ని సద్వినియోగం చేసుకుంటే దినములు మంచిగా మారిపోతాయి. సోదరి సోదర, అందరూ చేసే రాంగ్ స్టెప్ ఏంటో చెప్పండి. దేవుని యొక్క జ్ఞానమును తెలుసుకోవడానికి ప్రార్థన చేయలేని దినాలు సాతాను ఏర్పాటు చేస్తున్నాడు. అన్నిటికీ ముఖ్యంగా ఒక్క మాట చెప్తాను, మనకు టైం సరిపోదు కానీ ఒక్క మాట చెప్పిన, సెల్ ఫోన్కి ఇచ్చినంత టైం, సెల్ ఫోన్కి ఇచ్చినంత సమయము, టీవీకి ఇచ్చినంత సమయము అండి సోదరి సోదర, ప్రార్థనకి ఇస్తున్నావా? ఒక్కసారి ప్రశ్నించుకో. నువ్వు ఎంతసేపు సెల్ యూజ్ చేస్తున్నావు? ఎంతసేపు నువ్వు టీవీ చూస్తున్నావు?
ఎంతసేపు నీ స్నేహితులతో ఏంటి బయట గడుపుతున్నావు అండి? ఎంత సమయం దేవుడితో గడుపుతున్నావు? ఒక్కసారి జ్ఞాపకం చేసుకో సోదరి సోదర. బ్రదరు, నేను ప్రార్థన చేయాలనుకుంటున్నాను కానీ brother, office duty busy schedules వల్ల నాకు కుదరట్లేదు బ్రదరు. ఓకే, కుదరట్లేదు. మరి ఎర్లీ మార్నింగ్ లెగ్స్ చేయొచ్చుగా, ఎర్లీ మార్నింగ్ లెగ్స్ చేయొచ్చుగా. మెయిన్ సాతాను ఏం చేస్తుంది? రాత్రులు త్వరగా పడుకుంటే ఉదయం త్వరగా లెగుస్తాం. రాత్రులు పడుకున్నప్పటికీ 11, 12, 1 గంట అయితే ఉదయం ఎక్కడ లెగుస్తాం? లేగలేం. మరి ఉదయం లేగలేకపోతే దేవుడితో గడపలేవు. మళ్ళీ బిజీ షెడ్యూల్, లేచిన గంచి నిత్యకాలు కుర్చీలు చేసుకోవాలి, మళ్ళీ ఆఫీస్ డ్యూటీ, హడావడి పరుగు పరుగు జీవితం అయిపోద్ది. నైట్ వచ్చేసరికి బాగా టైర్డ్ అయిపోతాం. బాగా టైర్డ్ అయిపోయి మార్నింగ్ లేచి చేద్దాం అంటాం. పోనీ వెంటనే పడుకుంటామా, నిద్రపోతామా? నిద్రపోం. మధ్యలో గ్యాప్ ఉంది. ఏంటంటే సెల్ ఫోన్తో గడుపుతాం. బెడ్ ఎక్కిన వెంటనే సెల్ ఫోన్ ఆన్ చేస్తాం, సెల్ ఫోన్తో గడుపుతాం. అది అలా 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 తెలియకుండా మనల్ని ఏం చేస్తుంది? మన సమయం అంతా దోచేస్తుంది. నిద్రలోకి వెళ్ళిపోతాం. ఉదయం లేచిన మళ్ళీ బిజీ షెడ్యూల్. కానీ ప్రియ సోదరి సోదర, సెల్ ఫోన్ని వాడొద్దని నేను చెప్పట్లే. అది మీరు దాన్ని ఉపయోగించుకునేలా వాడాలి కానీ అది మిమ్మల్ని ఉపయోగించుకునేలా వాడకండి. ఇది దేవుడు చెబుతున్న మాట. కనుక సోదరి సోదర, అయినంత త్వరగా ఎర్లీగా మనం నిద్రపోయి అయినంత త్వరగా ఎర్లీగా లేచి దేవునితో ఒక గంట ఉదయాన్నే లేచిన ఏకాంత ప్రార్థన దేవుని ఎంతో ఆశీర్వాదం పొందుకుంటాం సోదరి సోదర. కనుక మనం ఆలస్యం చేయొద్దు, సమయాన్ని సద్వినియోగం చేసుకుందాం. ప్రతి దినాలు మంచిగా దేవుడు మారుస్తాడు. ఉదయాన్నే ఏకాంత ప్రార్థన ప్రారంభిద్దాం. దేవునికి మహిమ కలుగునుగాక, అందరం దీవింపబడునుగాక. ఆమేన్.